క్షణంలో సూసైడ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. ఈ శని పట్టినప్పుడే అవుతుంటారు. అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, శని మహాదశ, ఈ విధంగా ఆయన పీడిస్తూ ఉంటాడు. అందుకే ఇవాళ శనివారం రోజున అందరినీ నువ్వులు తెచ్చుకోమన్నాం. శని హోమం చేసేటప్పుడు చేద్దాం అవి. శనికి ఈసారి చాలా ఎక్కువగా విశేషంగా చేద్దాం. ఎందుకంటే ఎక్కడైనా వదలదు కర్మ, పూర్వజన్మలో చేసుకున్న ప్రారంభ కర్మానుసారము జీవులు బ్రతుకుతూ ఉంటారు. కావున మనం ఈ హోమాలు చేస్తున్నాం కనుక మనకు ముందే మన లోపల సిక్స్ సెన్స్ చెప్పి బీపీ కోసం చెక్ చేసుకోవాలి పోయి షుగర్ కూడా చెక్ చేసుకుంటున్నాం. రెండు బీపీ లేదు కానీ షుగర్ ఉంది, అటాక్ అయింది అట్లా అనమాట. ఈ ఇటువంటివి రావటం ఏంటంటే మనం భయపడుతుంటాం, వాడు ఏదో చేశాడు, వీడు ఏదో చేశాడు, ఏదో అయింది. నీకు ఆరోగ్యం దెబ్బతిన్నదా శని స్టార్ట్ అయినట్టే లెక్క. నీకు ఏ ప్రయత్నం చేసినా ఫలిస్తలేదా శని పట్టినట్టే లెక్క. సాక్షాత్తుకు పరమేశ్వరుడికి పట్టాడు శనిదేవుడు. ఆయనకి హామీ ఇవ్వలేదు, అందరికీ పడతావట. ఈ కథ చెప్పుకొని మనం ముందుకు నవగ్రహాలు పెడతాం. ఎందుకంటే శనేశ్వరుడి గొప్పతనం మనం తెలుసుకోవాలి. శని శని అనకూడదు. శని పడితే ఏమైతుందంటే పరవారెవరో పరాయి వారెవరో తెలుస్తుంది. మన నొప్పి కళ్ళకి కళ్ళన్నీ పైకెక్కినప్పుడు మన అహంకారాన్ని దించడానికి, మనము అందరితో మంచిగా మాట్లాడడానికి ఎప్పుడైతే ఎదుగుతుంటామో అప్పుడు ఎక్కువగా అందరి దృష్టి పడి నరదృష్టి తగ్గుతూ ఉంటుందని అంటారు. ఆ నరదృష్టే శని దోషం. ఆ శని దోషం రావడం వలన ఇబ్బందుల పాలకు గురవుతూ ఉంటాం. ఆయన అందరికీ పడుతూ ఉన్నాడట, దేవతలందరికీ పడుతూ ఉన్నాడట శనిదేవుడు. పరమేశ్వరుడు అన్నాడట, ఏమయ్యా శనిదేవా, నువ్వు అందరికీ పడతావట, మరి నాకు పడతావా అన్నాడట. అంటే పరమేశ్వరుడు అడగగా పరమేశ్వరుడే నవగ్రహాలను నియమించాడు, అష్టదిక్పాలకులను నియమించాడు. సర్వము పరమేశ్వరుడే. ఆ పరమేశ్వరుడే సర్వం తానై ఉన్నప్పుడు శనేశ్వరుని నువ్వు పడతావా అన్నాడట. స్వామి, మీరే అందరికీ విశ్వనాథుడు, అంటే విశ్వానికే నాథుడు. దిగంబరుడు అంటే దిక్కులే అంబరం, దిక్కులు అంటే ఎనిమిది దిక్కులు ఆకాశం కలిపి ఆయన. మరి ఆయనకు ఎట్లా పట్టగలుగుతాను అని ఈయన సావధానంగా ఏమన్నాడంటే, స్వామి, నీ దయ ఉంటే నీవు నియమించిన ఉద్యోగం నాది, ఊస్తే ఊడిపోతుంది, కానీ ఎవరికైనా పడతాను, రేపు వచ్చి నన్ను పట్టు అన్నాడట పరమేశ్వరుడు. సరే వస్తాను స్వామి అన్నాడట. కైలాసంలో ఉండే పరమేశ్వరుడు అంటే ఇది మనకు ఉపోద్ఘాతంగా మనం దీన్ని తీసుకొని ఉదాహరణగా తీసుకోవచ్చు. పరమేశ్వరుడు ఏమైనాయట, మరి రేపు పొద్దుగాల శనేశ్వరుడు వస్తాడు కదా అని చెప్పి కైలాసం సీటు వదిలేశాడు. వదిలేసి ఒక చెట్టు తొర్రలో దాక్కున్నాడు. వస్తే పడతాడేమో.
అయితే శనేశ్వరుడు మెల్లగా నడుచుకుంటూ మందగమనుడు తాను కుంటే నల్లగా ఉంటాడు, సూర్యుని యొక్క కుమారుడు. మరి ఆయన నడుచుకుంటూ కైలాసం వెళ్ళాడు. కైలాసం వెళ్ళేసరికి పరమేశ్వరుడు ఆయన సీట్లో లేడు. మన ఇంట్లో మనం లేవన్నమాట. అజ్ఞాతంలో తప్పించుకొని తిరుగుతుంటాం చూడండి. ఒక్కొక్కసారి ఇల్లు వేసేసి తప్పించుకొని తిరుగుతాం, ఫోన్ బంద్ పెట్టేసేస్తాం, అన్ని బంద్ పెట్టి తిరుగుతూ ఉంటాం. అది ఎప్పుడు అంటే ఇక్కడ శని పట్టినప్పుడే. అయితే పరమేశ్వరుడు కూడా మరి ఏ విధంగా చెట్టు తెరలో దాక్కున్నాడట. శనేశ్వరుడు వచ్చాడు, ఆయన ఉన్నంతసేపు ఉన్నాడు, మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోయినాడు. ఆ రోజు గడిచింది 24 అవర్స్. 24 అవర్స్ కూడా చెట్టు తెరలో ఉన్నాడు పరమశివుడు. ఈ ముసిముసి నవ్వి, ఏమయ్యా శనిదేవా, నువ్వు పట్టాలంటే రాకపోతే నిన్న అన్నాడట. ఏం స్వామి పట్టాను కదా అన్నాడట. అంటే ఎట్లా పట్టావు? నేను లేను కదా అక్కడ, నువ్వు లేవు కానీ నీ స్థానం వదిలిపెట్టావు కదా స్వామి, అట్లా పట్టినట్టే లెక్క. తన స్థానాన్ని ఎప్పుడైతే వదిలారో పట్టినట్టే లెక్క కదా. ఉద్యోగం నుంచి పీకేశారు, ఏమవుతుంది అప్పుడు? కష్టం స్టార్ట్ అవుతుందా లేదా? వ్యాపారం నుంచి పీకేశారు, వ్యాపారం లాస్ వచ్చేసింది, రియల్ ఎస్టేట్ మునిగిపోయింది. అప్పుడు పట్టినట్టే. ఎందుకంటే ఆదాయం దెబ్బతిన్నదంటే, హాస్పిటల్ చుట్టూ తిరిగినామంటే, కోర్టు చుట్టూ తిరిగినామంటే ఆయన పట్టినట్టే. స్థాన మార్పిడి చేస్తాడు, స్థాన భ్రంశం తప్పకుండా చేస్తాడు. శని పట్టినప్పుడు ఉన్న చోటు నుంచి ఇంకో చోటుకు మారిపోతాం. ఉన్న స్థలమన్నా మారుతాం, ఉద్యోగం అన్నా మారుతాం, ఏదో ఒకటి ఉంటుంది కనుక ఈ రోజున శని గురించే మొత్తం చెప్పుకోవాలి మనం. ఎందుకంటే శనిదేవుడు చాలా స్ట్రేట్ మనిషి అనమాట, సీదా సాదా భోలా బాల. కర్మ మనకు అయ్యో శని పట్టిందని మనం బాధపడద్దు, భయపడద్దు. కర్మ లేకపోతే అది పెద్దగా అనుభవించాల్సి తీరాల్సి వస్తుంది. మనం ఎప్పుడైతే పూజలు, జపాలు, హోమాలు, దానాలు చేస్తామో అప్పుడు మనకు కాలు విరిగే చోట ఏలుకు దెబ్బ తాకి తగ్గిస్తాం దాని కోర్సులు. ఎండ ఉన్నప్పుడు ఏం చేస్తాం? ఉబ్బరిస్తుంది. ఇంట్లో అయితే ఏసీ వేసుకుంటాం, మరి ఇక్కడ ఉబ్బరానికి ఇక్కడే ఉన్నాం కనుక నీకు బయట వచ్చే కష్టాన్ని అంతా తొలగింపజేస్తాను. కాళ్ళు చేతులు నొస్తూ ఉంటాయి, కూర్చుంటే 2 గంటలు 3 గంటలు కూర్చోవాలి ఇప్పుడు హోమం చేయాలంటే. శనివారం ఇక్కడ బాగా పెట్టామనుకో, నీకు హాస్పిటల్లో సూదులు గుచ్చాల్సిన అవసరం రాదు. ఇది సత్యం, ఇది తప్పకుండా, ఇది కర్మ సిద్ధాంతం. ఎవరిని వదిలిపెట్టరు. రమణ మహర్షి అయినా, రాముడైనా, కృష్ణుడైనా, నువ్వైనా, నేనైనా, ఎవరైనా తప్పదు. పూర్వజన్మలో చేసుకున్న పాప ఫలితమే ఈ జన్మలో వచ్చే కష్టాలు, రోగాలు, బాధలు. కనుక పూర్వజన్మల ఆ జన్మ ఏదైతే జన్మలో చేసిన పాపం ఏదైతే ఉంటుందో ఆ పాపం అంతా కడిగేసేసి ఆ శని ఏదో ఒక శుభాన్ని కలిగింపజేస్తాడు శనిదేవుడు. కావున నవగ్రహాల హోమంలోనే శని హోమం చెప్తాము. అప్పుడు నల్ల నువ్వులు వేస్తూ ఉండండి. ఇప్పుడు మాత్రం స్వాహ అన్నప్పుడు ఆవు నెయ్యి హోమపొడి వేస్తూ ఉండండి. ఓ యథా రామచంద్ర భగవానికి, అరుణాచలేశ్వర భగవాన్.